ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో అందరికీ ఉదయకాల శుభములు వందనములు తెలియజేయచు ఈరోజు మన ఆధ్యాత్మిక, సామాజిక, విశ్వాస సంబంధమైన అవగాహన కలిగించగలిగిన మరొక వాగ్దానమును మీ అందరితో కలిసి ధ్యానించుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 5వ కీర్తన 3వ వచనము. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. ఈ మాటను బట్టి ఆలోచించినప్పుడు దేవుని చిత్తము, సంకల్పము ఏమై ఉన్నది, దానికి భక్తుని యొక్క ప్రతిస్పందన ఏ విధమైనది అయి ఉండవలెను అనే ఆలోచనలో రెండు విషయాలు మనం ఇక్కడ గమనించవలసి ఉన్నది. ఈ దినమును ఆరంభించుటకు మన కంఠస్వరమును ఏ విధముగా వినబడుటకు మనం సిద్ధపడుతూ ఉంటున్నాము. రెండవది, ఏ విధమైనటువంటి మనవుల ద్వారా ఈ దినమును ఆరంభించుటకు ఇష్టపడుచు ఉంటున్నాం. ప్రియమైన స్నేహితులారా, ప్రతి వ్యక్తి యొక్క జీవితము అనేది చాలా ప్రాముఖ్యమైనది, విలువైనది. అలాగే అత్యుత్తమమైన ప్రదర్శన కలిగి జీవితము కొనసాగించవలసిన అవసరము ఎంతైనా ఉన్నది. అందుకు మానవ జీవితాలను మనము చూసినప్పుడు మానవుని జీవితము ప్రతిరోజు చాలా విలువైనదిగా, ప్రాముఖ్యమైనదిగా గమనిస్తూ ఉదయము లేవగానే ప్రార్థన చేసి ఈ దినమును ఆరంభించే అలవాట్లు లేదా భగవంతుని స్మరణ చేసుకొని ఈ దినమును ఆరంభించే అలవాట్లు చాలామంది కలిగి ఉంటారు. తద్వారా ప్రశాంతతను, సమాధానమును, లోకంలో ఒక పాజిటివ్ దృక్పథమును కలిగి ఉంటూ మన జీవితాన్ని ఈ యొక్క దినమును ఆరంభించాలని ఇష్టపడుతూ ఉంటూ ఉన్నాం. అలాగే మరికొంతమందిని గురించి ఆలోచన చేసినప్పుడు దినమంతట్లో గొడవలతోనూ, వ్యతిరేకతలోనూ, నెగిటివ్గాను, నెగిటివ్ దృక్పథముతోనూ ఏది మాట్లాడినా, ఏ విధంగా ఆలోచన చేసినా తన జీవితాన్ని ఆరంభించడమే వారు లేవగానే కుట్రలు, కుతంత్రాలు, గొడవలు, అన్యాయాలు, ఎదుటి వ్యక్తిని అవమానించే, ఎదుటి వ్యక్తిలో లోపాలను వెతికేటటువంటి దృక్పథముతోనే, ఇదిగో అజమాయిషి చెలాయించాలనేటటువంటి దృక్పథముతోనే తన ఉదయాన్ని లేదా తన దినాన్ని ఆరంభించేటటువంటి వారు కూడా లేకపోలేరు. కానీ ఈ దినం వాగ్దానమును మనం గమనించినప్పుడు ఒక మంచి, ఒక శ్రేయస్కరమైన, ఒక అత్యుత్తమమైన ప్రదర్శన కలిగి ఉండవలసినటువంటి జీవిత విధానాన్ని ఈ వాగ్దానము జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అందుకే ఈ భక్తుడు అంటున్నాడు, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును. దావీదు, మహారాజైనటువంటి దావీదు ఒక చక్కటి ఆదర్శవంతమైనటువంటి దినమును ఆరంభించే విధానాన్ని మనకు బయలుపరుస్తూ ఉంటున్నాడు. దేవా, ఈ ఉదయమున నేను లేవగానే నేను నిన్ను వేడుకొనుట ద్వారా ఈ దినాన్ని ఆరంభించాలని ఇష్టపడుతూ ఉంటున్నాను. నా కంఠస్వరము నీ సన్నిధిని వినబడాలని ఇష్టపడుతూ ఉంటున్నాను. ఇదిగో వినబడడానికి నేను నా కంఠస్వరాన్ని సిద్ధము చేసుకున్నాను. తద్వారా ఈ లోకములో లేదా మానవ జీవితములో, ఈ సమాజములో ఒక దైవ నడిపింపు కలిగినటువంటి జీవితము నిన్ను ఆశ్రయించటం ద్వారానే నాకు అనుభవించగలుగుతాను అని దేవుని నడిపింపు కొరకు ఈ దినాన్ని నేను అనుభవించుట కొరకు నీ సహాయము కావాలి అని అతడు తన సిద్ధము చేసుకున్నటువంటి మనవులను దేవుని ఎదుట ఉంచుతున్నట్లు మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అనగా ఈ దినమంతట్లో దైవ నడిపింపు కావాలని దేవుణ్ణి ఆశ్రయిస్తున్నట్లుగా ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఈ ఉదయము ఆరంభించడం మొదలుతోనే దేవునితో సన్నిహిత సంబంధము కలిగి ఆరంభించాలని, తద్వారా మనశ్శాంతిని, ప్రశాంతతను, సమాధానమును, ఆరోగ్యవంతమైనటువంటి సంబంధాలను కలిగి జీవించగలుగుతాను. ఇదిగో ఎదుటి వ్యక్తులలో నెగిటివ్ కంటే అల్లరికి అవకాశం ఇచ్చి, ఇదిగో గొడవలకు అవకాశం ఇచ్చి, ఎదుటివాడిని కించపరిచేటటువంటి ఆలోచనలకు దూరముగానే నివసించగలుగుతాను అనే యథార్థమైనటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. అందుకే నా కంఠస్వరము నీకు వినబడును. ఈ ఉదయం లేవగా నీతో నేను మాట్లాడతాను. మొదటిగా నీతో నేను సంభాషిస్తాను మొదటిగా, ఎందుకంటే ఈ దినాన్ని ఆరంభించాలని నేను ఇష్టపడుతూ ఉంటున్నాను. ఈ దినమును ప్రశాంతత అనుభవించాలని నేను ఇష్టపడుతూ ఉంటున్నాను. అందుకు నా మనవులను ఇదిగో నేను సిద్ధము చేసుకొని నీ సన్నిధికి వచ్చినాను, నీ దగ్గరకు వచ్చినాను అనే విధానాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి నా ప్రార్థనలను నీ సన్నిధికి తీసుకొని వస్తూ ఉంటున్నానని దేవుని ఎదుట ఈ దిన ఆరంభించుటకు ఆయన ఇష్టపడుటలో దేవుని మీద ఆధారపడుతూ ఉంటున్నాడు. దేవుణ్ణి స్మరణకు తెచ్చుకుంటూ ఉంటున్నాడు. ఈ దినాన్ని ఆరంభించాలంటే నా మీద నేను ఆధారపడి ఈ దినాన్ని అనుభవించలేను. ఈ లోకమును చూస్తూ ఈ దినాన్ని ప్రశాంతంగా గడపలేను. కేవలము నీ వైపుకు చూడడం ద్వారా, నీ నడిపింపు నాకు ఉండడం ద్వారా నేను ఈ కష్టాలలో నుంచి, శ్రమల్లో నుంచి, అవమానాల్లో నుంచి, దుఃఖములో నుంచి, వేదనలో నుంచి, అయిష్టమైనటువంటి వ్యక్తుల జీవితాల్లో నుంచి నేను ప్రశాంతతను అనుభవించగలగాలి అంటే నేను నీతో సంభాషించాలి, నా మనవులు నీ సన్నిధికి నేను చెప్పుకోవాలి అని దైవ నడిపింపు కొరకు ఆధారపడినటువంటి గొప్ప మాదిరిని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ప్రియా సహోదరి, ప్రియా సహోదరుడా, ఈ ఉదయకాల సమయములో ఈ దినమును ఆరంభించుటకు నీవు నేను ఏ విధంగా ఇష్టపడుతూ ఉంటున్నాం? ఏ విధమైనటువంటి మనవులను దేవుని సన్నిధికి తీసుకుని రాగలుగుతుంటున్నాం? ఎట్లా నేను ఎలా బ్రతకాలి, ఏ విధంగా ప్రవర్తించాలి అనే ఆలోచనను దేవుని ముంగట ఉంచగలుగుతున్నామా? లేదా మన కంఠస్వరము దేవుని ఎదుట ఏ విధంగా వినబడుతూ ఉంటుంది? సమాజంలో ఏ విధంగా వినబడుతుంది? ఇదిగో కుటుంబంలో ఏ విధంగా వినబడుతూ ఉంటుంది? మన కంఠస్వరమును అనగా మన మాటలను ఏ విధంగా మనం సిద్ధము చేసుకొని ముందుకు సాగుతున్నాము అనేది ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. అందుకే ఈ దినమును ఆరంభించుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ఆయుష్ మనం పొందుకున్నాం. మనం ఏ విధంగా ఈ దినమును గడపాలని ఇష్టపడుతూ ఉంటున్నాం? వ్యర్థమైన, అసహ్యకరమైన, దుష్టత్వము కలిగిన, చెడు క్రియలకు సంబంధించిన, మానవ క్షేమాన్ని విచ్ఛిన్నము చేయుచున్న వ్యర్థమైన విషయాలతో ఈ దినమును గడుపుటకు ఇష్టపడుచూ ఉంటున్నామా? లేక శ్రేయస్కరమైన, ప్రయోజనకరమైన మనశ్శాంతిని కుటుంబములో, సమాజములో, జీవితములో అనుగ్రహించగలిగిన, ప్రశాంతతను ఇవ్వగలిగిన విధంగా ఈ దినమును గడుపుటకు మనం సిద్ధపడుచూ ఉంటున్నామా? మనల్ని మనము పరిశీలించుకొనుట, ఎంతైనా అవసరమై ఉన్నది. అందుకే ఈ దిన వాగ్దానం మనతో జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. దావీదు వలె ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడనిమ్ము. మొదటిగా మన కంఠస్వరము, మన మాటలు దేవునికి వినబడాలి. రెండవదిగా మన ప్రార్థనలు, మనవులు ఏమై ఉన్నాయి దేవుని ఎదుట ఉంచబడాలి. ఇది ప్రశాంతతను, నెమ్మదిని మనకును మన చుట్టూన్నటువంటి సమాజానికి, మనము నివసిస్తున్నటువంటి మన జీవితానికి లేదా మన కుటుంబానికి చాలా ప్రాముఖ్యమైనది, శ్రేయస్కరమైనది, దీవెనకరమైనదని ఈ దినము మన జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ దినమును ఏ విధంగా ఆరంభించుటకు మనం ఇష్టపడుచు ఉన్నామో మనల్ని మనం పరిశీలించుకొనుటకు దేవుడి మాటలు ఇచ్చి ఉన్నాడు. దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాము తండ్రి. నిజమే ప్రభువా, మా ఆయుష్, మా ఆరోగ్య బలములు ఈ దినమును చూచేటటువంటి ధన్యత మా అందరి జీవితాలలో మీరిచ్చి ఉన్నారు అంటే అది గొప్ప దీవెన, ఆశీర్వాదము. ఈ దినమును మేము ఏ విధంగా ఆరంభిస్తూ ఉంటున్నాము, మా స్వరము ఈ లోకంలో ఏ విధంగా వినబడుచు ఉంటుంది, దానికి ఏమైనా విలువ ఉన్నదా, మా మాటలకు విలువ లేనటువంటి మాటలు మాట్లాడుచూ ఉంటున్నామా అనేది ఆలోచన చేయుటకు ఈ వాగ్దానమును మా ముందుంచినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఒకవేళ శ్రేయస్సును, సమాజ ఉన్నతిని మేము కోరుకునేటటువంటి మాటలు మా నోట లేకపోతే, ఇదిగో మమ్మల్ని మేము సరిచేసుకొని ఈ దినమును ఆరంభించడంలోనే ఇదిగో ప్రజాక్షేమాన్ని, సంక్షేమాన్ని, ప్రశాంతతను, దీవెనకరమైనటువంటి స్థితిగతులను పెంపొందించగలిగినటువంటి జీవితాన్ని మాకు ప్రసాదించుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయమున కన్నీళ్లతో ఉన్నటువంటి బిడ్డలను, దుఃఖములో ఉన్నటువంటి బిడ్డలను, అనారోగ్యములో ఉన్నటువంటి బిడ్డలను, అవసరతలతో ఉన్నటువంటి బిడ్డలను, అయ్యా దేవా ప్రభువా అని కన్నీళ్లు విడుస్తూ ప్రార్థనలు చేస్తున్నటువంటి బిడ్డలను మీ కృపగల హస్తముల కిందికి తీసుకుని వస్తూ ఉంటున్నాం. దీవించి ఆశీర్వదించి ఆరోగ్య బలములను, దీవెనలను, వారు చేయ తలపెట్టినటువంటి ప్రతి కార్యములను మీరు నెరవేర్చి వారి కుటుంబాలలోను జీవితములోను ప్రశాంతత, నెమ్మది, సమాధానమును దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు నీడయుండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.